గత బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చిన dharani చట్టం అనేక అనుమానాలకు, విమర్శలకు తావిచ్చిన నేపథ్యంలో రేవంత్ సర్కార్ dharani చట్టాన్ని ప్రక్షాళన చేసి dharani స్థానంలో కొత్త చట్టం bhoobharathi కి శ్రీకారం చుట్టింది. ఎన్నికల ప్రచారంలో revanthreddy dharani చట్టం ద్వారా వేల ఎకరాలు అన్యాక్రాంతమైనట్లు విమర్శించారు. మాజీ సీఎం kcr, అతని బంధువులకు దీనిలో భాగస్వామ్యం ఉందని ప్రభుత్వం భావిస్తుంది. అన్యాక్రాంతమైన భూమిని తిరిగి యథాతథంగా మార్చేందుకు అనుగుణంగా చట్టంలో రూపొందించారు. dharani చట్టాన్ని అడ్డం పెట్టుకుని గత బీఆర్ఎస్ ప్రభుత్వంలోని పెద్దలు ప్రభుత్వ భూమిని కాజేశారనే ఆరోపణలు ఉన్నాయి. అన్యాక్రాంతమైన ప్రభుత్వ భూమిని తిరిగి పేదలకు పంచుతామని అసెంబ్లీలో రెవెన్యూ శాఖ మంత్రి ponguleti srinivas reddy ప్రకటించారు. అవినీతిమయమైన dharani చట్టం స్థానంలో అందరికీ ఆమోదయోగ్యమైన చట్టాన్ని తీసుకువస్తున్నట్లు, ధరణిలోని లోపాలను అడ్డుపెట్టుకుని బీఆర్ఎస్ నాయకులు కోట్ల విలువైన భూములను కాజేశారని, అందులో జీహెచ్ఎంసీ పరిధిలోనే ఎక్కువ ఉన్నాయని కొత్త చట్టంపై చర్చ సందర్భంగా డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క అన్నారు. bhoobharathi చట్టంలోని ముఖ్యమైన అంశాలను మంత్రి సభకు వివరించారు. ఆ విశేషాలు: గ్రామీణ ప్రాంతాల్లోని అబాది, గ్రామకంఠం స్థలాలు, భూముల సమస్యలకు పరిష్కారం. భవిష్యత్తులో భూ వివాదాలకు తావు లేకుండా ఎంజాయ్మెంట్ సర్వే ద్వారా శాశ్వత పరిష్కారం. పాస్బుక్ ఒకరి పేరుపై భూమి మరొకరి ఆధీనంలో ఉండడం వంటి పొరపాట్లు లేకుండా భద్రత కల్పించేలా నిబంధనలు. భూ క్రయ విక్రయాలకు సంబంధించి రిజిస్ట్రేషన్ పూర్తి కాగానే క్లియర్ టైటిల్ ఉంటే మ్యూటేషన్ పూర్తవుతుంది. డాక్యుమెంట్లో ఏవైనా అనుమానాలు, పొరపాట్లు ఉంటే అపిలేట్ అథారిటీ పరిష్కరిస్తుంది. వారసత్వంగా, వంశపారంపర్యంగా భూముల విషయంలో ఆ భూమిపై ఎంతమందికి హక్కు ఉందో వారికి ఒక కట్ ఆఫ్ డేట్ పెట్టి పంపిణీ చేస్తారు. వెంటనే వారి పేర్లపై మ్యూటేషన్ చేస్తారు. ఏవైనా సమస్యలుంటే కలెక్టర్, ఆర్డీఓ పరిష్కరిస్తారు. సేల్ డీడ్, వారసత్వ రిజిస్ట్రేషన్లు కాకుండా కోర్టు ద్వారా వచ్చే ఓఆర్సీ థర్టీ ఎయిట్ ఈ తదితర పద్నాలుగు రకాల భూమి హక్కులపై మ్యూటేషన్ అధికారులు ఆర్డీఓలకు. రెండు వేల ఇరవై నవంబర్ పది వరకు ఆన్లైన్లో వచ్చిన తొమ్మిది పాయింట్ రెండు నాలుగు లక్షల సాదా బైనామాల దరఖాస్తులను పరిష్కరించాలని నిర్ణయించారు. పౌరులకు ఆధార్ నెంబర్ లాగే భూములకు భూధార్ నెంబర్ కేటాయిస్తారు. భూ సమస్యల పరిష్కారానికి అదే ఆధారం. రెండు వేల ఇరవై చట్టానికి ముందు జమాబందీ సదస్సులు నిర్వహించి భూ సమస్యలను పరిష్కరించేవారు. సరైన వివరాలను రికార్డులోకి ఎక్కించేవారు. ప్రస్తుతం రాష్ట్రంలో పదివేల తొమ్మిది వందల యాభై ఆరు రెవెన్యూ గ్రామాలున్నాయి. వీటిలో గ్రామ రెవెన్యూ సదస్సులు నిర్వహించాలని కొత్త చట్టంలో పొందుపరిచారు. త్వరలోనే ప్రతి రెవెన్యూ గ్రామానికి ఓ అధికారిని నియమిస్తారు. భూ వివాదాల విజ్ఞప్తులు, అపీళ్ల కోసం ల్యాండ్ ట్రైబ్యునల్ ఏర్పాటు. అవసరాన్ని బట్టి వీటి సంఖ్యపై త్వరలో నిర్ణయం. ప్రభుత్వ ఆస్తులను, రికార్డులను ఉద్దేశపూర్వకంగా ఎవరైనా తారుమారు చేస్తే సీసీఎల్ఏ ద్వారా రివిజన్ చేసుకునే అవకాశం. ప్రభుత్వ ఆస్తులను ఉద్దేశపూర్వకంగా తారుమారు చేసే అధికారులపై చర్యలు తీసుకుని శిక్షించే అధికారాన్ని ఈ చట్టంలో కల్పించారు. రెండు వేల పద్నాలుగు ముందు పాస్బుక్లో ఉండే అనుభవదారుడి కాలంను రెండు వేల ఇరవై చట్టంలో తీసేశారు. అనుభవదారు కాలంను కొత్త చట్టంలో పునరుద్ధరించారు. రెవెన్యూ రికార్డులు ట్యాంపరింగ్ కాకుండా కంప్యూటర్ రికార్డులతో పాటు నిర్ణీత కాల వ్యవధిలో మాన్యువల్ కాపీని కూడా రెవెన్యూ కార్యాలయాలు భద్రపరుస్తారు.